ఈరోజు మన గట్టు గీత వారి దగ్గరికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు మంథని స్పెషల్ ఈ తిథులలో సొజ్జబూరెలు చాలా శ్రేష్టమైనటువంటిది. దీన్ని తయారు చేస్తున్నారు. మనం వారిని అడిగి తెలుసుకుందాం. చాలా చూడండి ఎంత స్పెసిఫిక్గా చాలా అద్భుతమైనటువంటి విధంగా తయారు చేస్తున్నారు. గీత గారు నమస్కార్.
నమస్కారం అండి.
ఎట్లా ఉన్నది, ఏం సంగతి?
బాగున్నది, మంచిగా.
అవి మరి సొజ్జబూరెలు ఏ విధంగా చేస్తారు దాని విషయం చెప్పరా మరి?
సొజ్జ బూరెలు రవ్వతో, మన ఉప్మా రవ్వతో చేస్తారు.
ఓకే.
సొజ్జ వేసి దాంట్లో గోధుమ పిండి, బియ్య పిండి, శనగపిండి కలుపుకొని పూరీలలో లాగా చేసుకొని పెట్టుకోవాలి. మాకు మా కరుణ కూడా చేస్తుంది.
అచ్చా, దీంట్లో ఈ చక్కెర ఎంత పోస్తారు చెప్పు?
చక్కెరకు ఒకటికి ఒకటిన్నర.
ఇది మంచి నేతిలోనా నూతిలో మన నెయ్యిలోనా?
ఇగో ఎవరి ఇష్టం వాళ్ళు, అయితే నేతులు చేసుకోవచ్చు, అయితే నూనెలు చేసుకోవచ్చు. ఎక్కువ మంచిగా నెయ్యిలో ఉంటుంది
నేతిలో సొజ్జబూరెలు చాలా అద్భుతంగా ఉంటాయి.
ఉంటుంది. ఇప్పుడు ఈ కాలం కొంచెం పేరుకపోతుంది కనుక నూనె,
నూనెతోటి రిఫైండ్ ఆయిల్.
Refined oil.
Okay. మీరు ఈ సొజ్జబూర ఈ వంటలు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు చెప్పు?
మేము two thousand seven two two thousand seventeen నుంచి స్టార్ట్ చేసా.
ఈ నాదికి చూడాలా?
నేను రామ్టెక్లో పనిచేసేది. అక్కడి నుంచి రిటైర్డ్ అయ్యి వచ్చాక మా వారు, నేను వంటలకు వచ్చాను.
ఓకే. దాదాపుగా ఎన్ని ఫంక్షన్లు అటెండ్ కావడం జరిగింది?
చాలా చేశాను. ఇప్పటి వరకు ఒక మూడు సప్తాహాలు చేశాను, ఒక రెండు మూడు గృహప్రవేశాలు, ఒక పెళ్లి, ఈ చిన్న చిన్నవి తద్దినాలు, ఒక రెండు మూడు ఏడు వీళ్ళై వేములవాడలు కూడా వెళ్ళాను.
ఓకే. ఏమేమి స్పెషల్స్ చేస్తారు చెప్పు?
నేను వంట వండేది నార్మల్గా ఇట్లా కూరలు పప్పులు అన్ని. లడ్డూలకు మాత్రం మాకు రట్టు హరి వస్తాడు, మాకు కరుణ వస్తుంది. మాకు దేనికంటే ఇక ఒక్కళ్ళని చేయలేను నేను కూడా.
ఓకే ఓకే.
మాకు మా టీం ఉన్నది, అందరు పని వాళ్ళు, వంట వాళ్ళు, వడ్డనాళ్ళు అందరు ఉంటారు మాకు.
ఓకే.
మాది.
Over to Sai Srinivas Manthani.